వసుని అంబులెన్స్లో తీసుకువెళ్తూ ఉంటే వసుకి భయంగా అనిపించి, అక్క నేను ఈ బాధను భరించలేకపోతున్నాను, నాకు రిషి సార్ని చూడాలనిపిస్తుంది అక్క అని మాట్లాడుతూ ఉంటే వెంటనే చక్రపాణి గారి ఫోన్ నుంచి రిషికి ఫోన్ చేస్తే రిషి వసుతో, వసు నువ్వు భయపడకు, నేను నువ్వు వెళ్తున్న అంబులెన్స్ వెనకాలే ఉన్నాను అని ధైర్యం చెప్తాడు కదా. తరువాత హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తారు. వస్తారని అంబులెన్స్లో నుంచి స్ట్రెచర్ పైకి షిఫ్ట్ చేస్తారు. ఇంకా లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. రిషి కూడా కార్ని పార్క్ చేసి గబగబా పరిగెట్టుకుని వచ్చి వసుధార చేపట్టుకుని వసు వసు అని పిలుస్తూ ఉంటాడు. సార్ వచ్చారా? మిమ్మల్ని చూడకుండా లోపలికి తీసుకువెళ్ళిపోతారేమో అని చాలా భయంగా అనిపించింది. మిమ్మల్ని చూశాను, ఇప్పుడు నా మనసు స్థిమితపడింది అని అంటుంది రిషి చేయిని గట్టిగా పట్టుకుని. వసు ఏవేవో ఊహించుకుని ఏదేదో మాట్లాడుకు, నీకేం కాదు, నేనున్నాను కదా, నీకేం కానివ్వను అని అంటాడు రిషి. ఇప్పుడు నాకేమైనా నాకు సంతోషమే సార్, మిమ్మల్ని చూశాను కదా అని అంటుంది వసు. వసు అలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పాను కదా అని అంటాడు రిషి. అంతలో నర్సు వచ్చి మీరందరూ ఇక్కడ ఆగిపోండి, పేషెంట్ని లోపలికి తీసుకువెళ్తాం అని అంటుంది. ఇంకా వసు రిషి చేతిని గట్టిగా పట్టుకుని విడవకుండా రిషి వంకే చూస్తూ ఉంటుంది. స్ట్రెచర్పై పడుకొని వసు రిషిని అలా గట్టిగా పట్టుకుని విడవకుండా ఉంటే రిషికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా వసుకి దగ్గరగా వచ్చి రిషి వసు నెదుడిపైన ముద్దు పెట్టి, నీకేం కాదు వసు, నీకు నేనున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు అని అంటాడు. వసుని లోపలికి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అలా రిషి చేతిని వదిలేస్తూ అలా రిషిని చూస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది వసు. ఇంకా రిషికైతే చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. డాక్టర్ చెకప్ చేసి వసుని, కవలలు ఉన్నారు కాబట్టి పొజిషన్ ఎలా ఉందో స్కానింగ్ చేయాలి, వెంటనే స్కానింగ్ తీయించండి అని అంటుంది. Scanning reports, blood test reports అన్నీ చూసి డాక్టర్ గారు బయటకు వస్తారు. ఇంకా రిషి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. పెయిన్స్ ఎప్పటి నుంచి వస్తున్నాయి అని అడుగుతుంది డాక్టరు. మార్నింగ్ నుండి డాక్టర్ అని అంటుంది మాధవి. మార్నింగ్ నుండి పెయిన్స్ వస్తుంటే ఇప్పటి వరకు ఎందుకు నెగ్లెక్ట్ చేశారు అని అంటుంది డాక్టర్. ఈరోజు తనకి ఎగ్జామ్ ఉంది డాక్టర్, లాస్ట్ ఎగ్జాము, ఎలా అయినా లాస్ట్ ఎగ్జామ్ని ఫినిష్ చేయాలి అని తను చాలా పట్టుదలతో వెళ్ళి రాసొచ్చింది. హాస్పిటల్కి వెళ్దాము అని ఎంత చెప్పినా వినకుండా ఎగ్జామ్ రాసాకే వెళ్దాము అని మొండి పట్టు పట్టు మరీ ఎగ్జామ్ రాసొచ్చింది. ఏమైంది డాక్టర్, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంది మాధవి. వాళ్ళ హస్బెండ్ రాలేదా అని అడుగుతుంది డాక్టర్. వచ్చారు డాక్టర్ అని రిషి వంక చూస్తుంది మాధవి. చెప్పండి డాక్టర్, ఏమైంది, ఏదైనా ప్రాబ్లం ఉందా మా వసుకి అని అంటాడు రిషి.
వెంటనే తీసుకొస్తే డెలివరీ ఈజీ అయ్యేది. కానీ ఇప్పుడు మార్నింగ్ నుంచి పెయిన్స్ భరించడం వల్ల బేబీ పొజిషన్స్ చేంజ్ అయిపోయాయి. ఒక బేబీ నార్మల్ పొజిషన్లో ఉంది, ఇంకో బేబీ అడ్డంగా ఉంది. నార్మల్ డెలివరీ అవ్వడం చాలా కష్టం. కంపల్సరీగా సిజేరియన్ చేయాల్సి వస్తుంది. దానికి మీరు ఒప్పుకుంటారా అని అంటుంది డాక్టర్. డాక్టర్, నాకు నా భార్య క్షేమంగా ఉండాలి, తను క్షేమంగా ఉంటే చాలు అని అంటాడు రిషి. ఓకే, ఫార్మాలిటీస్ పూర్తి చేయండి, మేము సిజేరియన్కి ఏర్పాట్లు చేస్తాం అని చెప్తుంది డాక్టర్. ఓకే డాక్టర్ అని అంటాడు రిషి. వసుని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళి ఎనస్థీషియా ఇచ్చి సిజేరియన్ స్టార్ట్ చేస్తారు. జగతి మహేంద్ర రిషికి ఫోన్ చేసి, నానా రిషి ఎక్కడున్నారు అని అడుగుతుంది. అమ్మా హాస్పిటల్లో ఉన్నాం, వసుని థియేటర్లోకి తీసుకువెళ్లారు, సిజేరియన్ చేస్తారంట అని చెప్తాడు రిషి. హాస్పిటల్ అడ్రస్ చెప్పు నాన్న, మేము వచ్చేసాము అని అంటుంది జగతి. రిషి అడ్రస్ చెప్తాడు. ఇంకా జగతి మహేంద్ర ఆ అడ్రస్కి వెళ్ళిపోతారు. జగతి మహేంద్రని చూడగానే రిషికి ఇంకా ఎక్కడ లేని బాధ తన్నుకొస్తుంది. పరిగెత్తుకుని వెళ్ళి జగతిని పట్టుకుని అమ్మా అని ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు? వసుకేం కాదు నాన్న అని ధైర్యం చెప్తూ ఉంటుంది జగతి. నాన్న రిషి, వసుకేం కాదు నాన్న, నువ్వెందుకు భయపడుతున్నావు అని అంటాడు మహేంద్ర. వసుని లోపలికి తీసుకువెళ్తూ ఉంటే నా చేతిని పట్టుకుని వదలలేకపోయింది. నాకు అదే గుర్తొస్తుంది, అందుకే చాలా భయంగా అనిపిస్తుంది డాడ్ అని అంటాడు రిషి. ఏం కాదు నాన్న, డాక్టర్తో మాట్లాడదాము, నువ్వేం టెన్షన్ పడకు. కల్పన ఆంటీకి ఫోన్ చేసి చెప్తాము. కల్పననే కదా వసుని ట్రీట్ చేసింది. కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నా మనకి చెప్పకపోవచ్చు, మనం పేషెంట్ అటెండర్స్గా భయపడతామని. కానీ కల్పన ఆంటీకి ఒక డాక్టర్గా వాళ్ళు చెప్పవలసి వస్తుంది, చెప్తారు కూడా. అందుకే ఇప్పుడే కల్పన ఆంటీకి ఫోన్ చేస్తాను అని జగతి ఫ్రెండ్ కల్పనకి ఫోన్ చేస్తుంది. కల్పన ఫోన్ లిఫ్ట్ చేసి, జగతి చెప్పు జగతి, వసుకి డెలివరీ టైం కదా, ఎలా ఉంది వసు అని అడుగుతూ ఉంటుంది. కల్పన, మేము వసు వాళ్ళ ఊరొచ్చాము, హాస్పిటల్లో ఉన్నాము, వసుకి సిజేరియన్ చేస్తున్నారు, ఏం జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఒకసారి నువ్వు ఇక్కడ డాక్టర్తో మాట్లాడతావా? ఏదైనా ప్రాబ్లం ఉన్నా నువ్వు డాక్టరు కాబట్టి నీకు ఈజీగా చెప్పగలుగుతారు అని అంటుంది జగతి. ఓకే మాట్లాడతానే, నీకోసం నేను అది కూడా చేయలేనా? ఇంతకీ ఏ హాస్పిటల్ అది అని అంటుంది కల్పన. హాస్పిటల్ పేరు చెప్తుంది జగతి. హే, ఆ డాక్టర్ నాకు తెలుసు జగతి, తను నేను క్లాస్మేట్సే, ఇద్దరం ఒకే చోట గైనిక్ చేశాము. సో తన నెంబర్ నా దగ్గర ఉందే, నేను ఫోన్ చేసి మాట్లాడతాను, నువ్వేం టెన్షన్ పడకు అని కల్పన ఆ డాక్టర్కి ఫోన్ చేసి మాట్లాడుతుంది.
డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అనగానే శ్రీలత డాక్టర్, నేను కల్పన డాక్టర్ని, గైనకాలజిస్ట్ హైదరాబాద్ అనగానే, హే కల్పన డాక్టర్ ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏంటి ఇంత సడన్గా ఫోన్ చేశారు అని అంటుంది శ్రీలత డాక్టర్. ఏం లేదు, మీ దగ్గరికి వస్తారనే పేషెంట్ వచ్చారు కదా, ఆ పేషెంట్ని నేనే ట్రీట్ చేశాను. చెప్పాలంటే తను నా బెస్ట్ ఫ్రెండ్ కోడలు. తను పుట్టింట్లో ఉండడం వల్ల మీ హాస్పిటల్లో డెలివరీ అవుతుంది. ఇక్కడే డెలివరీ చేయించాలి అనుకున్నారు, కానీ కొన్ని పరిస్థితుల వల్ల కుదరలేదు. మీ హాస్పిటల్ అనే తెలిసింది. తన కండిషన్ ఎలా ఉంది? సిజేరియన్ చేయాలని చెప్పారు కదా, వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. నాకు ఫోన్ చేశారు. మీరు నాకు తెలుసు, మీతో మాట్లాడుతానని నేనే మీకు కాల్ చేశాను. వస్తారా, కండిషన్ ఓకే కదా అని అంటుంది కల్పన. మీకు బాగా కావాల్సిన వాళ్ళు అని చెప్తున్నారు కదా కల్పన, అందుకే చెప్తున్నాను. ఆపరేషన్ చేసి బేబీస్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ సేవ్ చేస్తాం, కానీ మదర్కి నేను గ్యారంటీ ఇవ్వలేను కల్పన అని అంటుంది శ్రీలత. అదేంటి శ్రీలత అలా అంటున్నావు? వసు చాలా హెల్తీగా ఉంటుంది కదా, నువ్వెందుకు అలా చెప్తున్నావు? ఏం ప్రాబ్లం వసుకి అని అడుగుతూ ఉంటుంది చాలా టెన్షన్గా. తను ఎగ్జామ్ రాయాలి అని ఎక్కువసేపు బలవంతంగా పెయిన్స్ని భరించడం వల్ల తన వైటల్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి అని అంటుంది డాక్టర్ శ్రీలత. నో డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, వసుధారకు మాత్రం ఏమీ కాకూడదు. నేను ఇప్పుడే ఇమీడియట్గా అక్కడికి వస్తాను శ్రీలత, మీకేం ప్రాబ్లం లేదు కదా అని అంటుంది కల్పన. నాకేం ప్రాబ్లం లేదు కల్పన, కానీ నువ్వు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది అని అంటుంది శ్రీలత. లేదు, నేను ఇమీడియట్గా ఫ్లైట్కి వస్తాను అని కల్పన వెంటనే ఫ్లైట్కి బయలుదేరుతుంది. కల్పన రావడం చూసి జగతి, రిషి, మహేంద్ర ఆశ్చర్యపోతారు. జగతి, కల్పన వస్తుందేంటి అని అంటాడు మహేంద్ర ఆశ్చర్యంగా. అదే మహేంద్ర, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంటుంది జగతి. అమ్మా, నువ్వు ఇందాకే కదా కల్పన ఆంటీతో మాట్లాడావు, ఇంత అర్జెంటుగా ఇంత ఇమీడియట్గా ఎలా రాగలిగారు? అంటే వసుకి ఏదైనా క్రిటికల్ కండిషన్ ఉందా, అందుకే ఆంటీ ఎంత అర్జెంటుగా వచ్చారా? వస్తున్నానని కనీసం నీకు కూడా చెప్పలేదు కదా అని అంటాడు రిషి చాలా కంగారుగా. కల్పన అని అంటుంది జగతి. జగతి don't worry, నేను వచ్చాను కదా, వసుకేం కాదు అని హడావుడిగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది కల్పన. ఇంకా జగతికి ఏమీ అర్థం కాదు. రిషికి చాలా కంగారుగా ఉంటుంది. కల్పన వచ్చిన తర్వాత వసుని ఎలా అయినా కాపాడాలి అని డిస్కస్ చేసుకుని కొన్ని ప్రొసీజర్స్ ఫాలో అయ్యి వసు స్పృహలోకి వెళ్లకుండా వసుని మాట్లాడిస్తూ సర్జరీని చేస్తూ ఉంటారు. ఫస్ట్ బాబుని బయటకు తీస్తారు, తర్వాత పాపని బయటకు తీస్తారు. బాబుని పాపని బయటకు తీసిన తర్వాత వసుకి చూపించి వసు చేత ముద్దు పెట్టిస్తారు డాక్టర్స్. నర్సులు బేబీస్ని క్లీన్ చేసి పొత్తిగుడ్డలతో చక్కగా చుట్టి పిల్లలిద్దరినీ కూడా బయటికి తీసుకువెళ్ళి వాళ్ళ వాళ్ళందరికీ చూపిస్తారు. ఇంకా జగతి, మహేంద్ర, రిషి పిల్లల్ని చూడగానే చాలా సంతోషంతో ఇంకా ఆ పిల్లల్నిద్దరిని చేతుల్లోకి తీసుకుంటారు జగతి, మహేంద్ర. చక్రపాణి, మాధవి కూడా చాలా సంతోషిస్తారు. నర్స్, లోపల నా భార్య వసు ఎలా ఉంది అని అడుగుతాడు రిషి. ఇంకా సర్జరీ జరుగుతుంది, డాక్టర్స్ ప్రయత్నిస్తున్నారు అని అంటుంది నర్సు. ఇంకా ఆ మాటకి షాక్ అయిపోతారు అందరూ. అదేంటి నర్స్, ప్రయత్నించడం ఏంటి అని అంటాడు రిషి చాలా కంగారుగా, షాకింగ్గా. అంటే వీళ్ళకి విషయం తెలియదు అనుకుంటా. ఆ అంటే డాక్టర్స్ ఇంకా సర్జరీ చేస్తున్నారు, వీళ్ళకి విషయం తెలియనట్టుంది అని గబగబా సిస్టర్ లోపలికి వెళ్ళిపోతుంది. దేవుడా, బిడ్డల్ని మా చేతుల్లో ఉంచావు, తల్లిని కూడా క్షేమంగా ఉంచు అని జగతి, మహేంద్ర ప్రార్థిస్తూ ఉంటారు దేవుణ్ణి. రిషి చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటాడు నర్స్ చెప్పిన మాటలు విని. అసలు ఏం చేయాలో అర్థం కాదు. షాకింగ్గా, అమ్మా ఏంటి సిస్టర్ అంటున్నారు అని అంటూ ఉంటాడు. ఏం లేదు నాన్న, ఏం లేదు, ఎవరికో ఏదో చెప్పబోయి అలా అనేసినట్టుంది. అయినా కల్పన ఆంటీ లోపల ఉన్నారు కదా, వసుకి ఏమి కానివ్వరు, వసు క్షేమంగా ఉంటుంది, కల్పన ఆంటీ మీద నాకు నమ్మకం ఉంది అని అంటుంది జగతి ధైర్యంగా. రిషికి కూడా ధైర్యం చెబుతూ. జగతి మహేంద్రల చేతుల్లో ఉన్న పిల్లలిద్దరినీ చూస్తూ రిషి అలా ఉండిపోతాడు. జగతి, ఏం కాదు కదా అని అంటాడు మహేంద్ర ధైర్యం కోల్పోతున్నట్టు. ఏం కాదు మహేంద్ర, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? కల్పన గురించి మనకు తెలిసిందే కదా, తను చాలా సక్సెస్ఫుల్ గైనకాలజిస్ట్. తనకి చేతిలో పడిన ఏ కేసు కూడా ఫెయిల్ అవ్వడం అనేది జరగదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తుంది, ఆ నమ్మకం నాకుంది. వసుకి ఏమీ కానివ్వదు. నా ప్రాణం రిషి, రిషి ప్రాణం వసు అని కల్పనకు తెలుసు. కాబట్టి అంత రిస్క్ చేసి ఇంత ఎమర్జెన్సీగా ఇక్కడికి వచ్చింది అంటే వసుకి ఏమీ కానివ్వదు అని తనకి తను ధైర్యం చెప్పుకుంటూ వాళ్ళకు కూడా ధైర్యం చెప్తూ ఉంటుంది జగతి. రిషి పిల్లలిద్దరినీ చూస్తూ జగతి భుజం పైన తల పెట్టుకుని కళ్ళ నిండా నీళ్లతో వసుకి ఏం కాకూడదు అని అలా చూస్తూ ఉంటాడు. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.